చెప్పండి మీరు ఏం చేశారు ఏం చెప్పారు చెప్పండి రవి చెప్పండి మీరు రవి ఐబొంపల్ల మీరు నా పేరు రవి ఐబొం రవి చెప్పండి కాదు నా పేరేంటి అదే రవి చెప్పండి మొత్తం జరుగుతున్న మీరు మీరేం చెప్పి మీరేం చెప్పి మీరే మీరు ఏం అడుగుతున్నారు వస్తున్న ఇష్యూ సంబంధించి మీరు ఏం చెప్తారు ఇప్పటివరకు ఎందుకు అడగలేదు మొత్తం పైరసీ చేశారని చెప్తున్నారు దాదాపు నాలుగు సంవత్సరాలుగా మీరు ఏం చేశారు మీ రోల్ ఏంటి చెప్పండి అసలు మిమ్మల్ని పోలీస్లు అరెస్ట్ చేశారు మీరు ఏం చెప్పదలుచుకున్నారు కోర్టులో మాట్లాడుతారు చెప్పండి రవి మీరు ఇప్పటివరకు ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా కూడా మీరు పెద్ద ఎత్తున డబ్బులు కూడా పెట్టాలని తెలుస్తుంది ఈ బెట్టింగ్ యాప్లో మీరు ఏంటి మీకు ఎవరు చెప్పారు రవి చెప్పండి మీరు ఎవరు చెప్పారు అంటే సినిమా పై రాష్ట్రం మీ రోల్ ఏంటి రవి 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 చెప్పండి మీరు ఇప్పటివరకు మాట్లాడలేరు ఒక్కసారి చెప్పండి రవి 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 మీరు మాట్లాడలేరు రవి రవి మీరు ఏమన్నా చెప్పదలుచుకున్నారా రవి ఒక్కసారి మీరేమైనా చెప్పదలుచుకుంటే చెప్పండి రవి మీకు అవకాశం లేదు చెప్పండి చెప్పండి టైం ప్లేస్ కాదు నేను చెప్తాను ఓకే ఈ బెట్టింగ్ యాప్ లో ద్వారా బెట్టింగ్ యాప్స్ నేను ప్రమోట్ చేసిన ఎవరు చెప్పాను మీకు పోలీస్ చెప్తే అయిపోతుందా అల్బొమ్మ దాంట్లో మీరు సైట్ పోలీస్ చెప్పారంట బెట్టింగ్ బక్స్ ఉన్నాయి కదా ఐబొమ్మా బెట్టింగ్ బక్స్ ఉన్నాయి కదా ఐబొమ్మా సైట్ లో